జల్శక్తి మినిస్టర్ ఆఫ్ ఆటల్ గాని కలిసి మెయిన్ జేజేఎం జల్ జీవన్ మిషన్కి సంబంధించిన పనులు అడగడానికి వచ్చారు బడ్జెట్ ఒకటి టైం ఎక్స్టెన్షన్ చేయమంట గత ప్రభుత్వం ఏం చేస్తుందంటే వైసీపీ ప్రభుత్వం వాళ్ళు సర్ఫేస్ వాటర్ నుంచి తీయమంటే వాళ్ళన్నీ గ్రౌండ్ వాటర్ తీసేసి చాలా వరకు మల్టీ స్కీమ్స్ అనౌన్స్ చేసి చాలా తక్కువగా చేసి పరిస్థితుంది ఒకటి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల మన కేవలం లెస్ దెన్ టూ థౌసండ్ రెండు వేల కోట్ల లోపే వాళ్ళు హాస్టల్ వాడారు వాళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ ఒకటి ఇవ్వకపోవడం ఇంకా మనకి పదహారు వేల కోట్లు ఇంకా ఉంది దానికి సంబంధించి ఒకటి అలాగే ఈ సర్ఫేస్ వాటర్ నుంచి తీసుకోవాలంటే కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది దీని మీద మాట్లాడుకున్నాం ఒకసారి వాళ్ళ సహాయ సహకారం అడగటానికి అలాగే ప్రధానమంత్రి గారు కూడా ఇంకా ఒకసారి తెలియజేస్తామని చెప్పారు మనం అడిగిన ఇవన్నీ డిమాండ్స్ అన్ని వీటికి సంబంధించి ఒక అడిగి మేజర్ రెండు రెండు అంటే ఒకటి బడ్జెట్ని ఇంక్రీజ్ చేయమని చెప్పాం రెండు టైమ్ జేజేఎంని లైన్ ఇంక్రీజ్ చేయమని చెప్తాం అలాగే అది మనం ట్వంటీ సెవెన్ దాకా అడిగాం ఇప్పుడు రేపు అన్ని రాష్ట్రాలకి ఇది అవసరం పూర్తి అనుకున్న నిర్ణీత వ్యవస్థలు ఇవ్వలేదు కొంత అది చేస్తానని చెప్పి అది ప్రధానమంత్రి గారు నిర్ణయం తీసుకుపోతారు ఇద్దరు కలిసిన ప్రధానమంత్రి గారు ఎవరికి తెలియజేస్తాను లేదు నేను మాట్లాడేది మన ముఖ్యమంత్రి గారే మాట్లాడదు లేదు అవి ఉన్నాయి వాళ్ళు అదే చెప్తా ఉన్నారు వాళ్ళు వాడలేదు అని అందుకనే కదా ఈరోజు అంటే మనకి నైతికంగా కూడా బలం ఉంది కాకపోతే ఏంటంటే గత ప్రభుత్వం చేసిన ఈ వార తప్పులన్నీ మనకి వారసత్వంగా వచ్చినాయి అది వాళ్ళు చేసిన తప్పులకి ఈరోజు మనం మాట పడాల్సి వస్తుంది మాట పడుతున్నాం ఎందుకంటే ఇచ్చిన ఇది ఇంకొక ఆల్రెడీ మనం స్టా ఇంకొక రెండు మూడు వారాల్లో దీనికి కంప్లీట్ డీటెయిల్ ఒకటి చేస్తున్నాం జే సంబంధించి డిపిఆర్ కూడా ఒకటి చేయాలి ఇవన్నీ ఒక రెండు మూడు వారాలు అయిపోద్దు ఈరోజు అంటే మన వైస్ ప్రెసిడెంట్ గారిని కలుస్తాం సాయంత్రం అలాగే రైల్వే మన మినిస్టర్ గారిని కలుస్తాం ఫైనాన్స్ మినిస్టర్ మన నిర్మలా సీతారామన్ గారిని కలుస్తారు మనకి వచ్చి ఇంకా ఫైనలైజ్ చేసినట్లు చెప్తాను ఒకటి జనరల్ జీవన్ మిషన్ మీద ముఖ్యంగా ఉంటుంది అంటే ఎందుకంటే ప్రధానమంత్రి గారి కోరిక ఆయన కళ ఇది ప్లస్ ప్రతి ఒక్కరికి రక్షత మంచినీరు ఇవ్వాలని దానికి మన మేమందరం కమిటీ కమిటెడ్గా ఉన్నాము అందుకనే ఒక మోడల్ స్టేట్గా చేయాలనేది ఆయన నా అభిప్రాయానికి తెలియజేయాలి వీళ్ళు ఎలా అంటే ఫస్ట్ మనకి ప్రాబ్లం ఏమవుతుందంటే మనం ఇల్లు కట్టినా ఏం చేసినా ముందు అసలు పైప్ లైన్స్ వేయం సూవేజ్ చేయము మన పై పైప్స్ ఉండవు మన దగ్గర ఇప్పుడు సమస్య సమస్య ఏముందంటే మన దగ్గర వేసిన వేసిన పైప్ లైన్స్నే మళ్ళీ వీళ్ళు సరిగ్గా ఫ్లో లేదు డిజైనింగ్ లోపాలు చాలా ఉన్నాయి డిజైనింగ్ లోపాలు చాలా ఉన్నాయి ఆ డిజైనింగ్ లోపాలు ఒకళ్ళు కరెక్ట్ చేయాలి అలాగే మనం ఒక అలాగే డిజైనింగ్ లోపాలతో పాటు ముఖ్యంగా ఏంటంటే ఈ వాటర్ ప్రెషర్ ఒకటి సరిపోవట్లేదు ప్రతి ఒక్కరు ఇండివిజువల్ హౌసెస్ వాళ్ళు వాళ్ళు ఓన్ మన మోటార్లు పెట్టి లాగేస్తూ ఉన్నారు మిగతా ముందుకెళ్ళే వాళ్ళకి రావట్లేదు కొంచెం హైట్లో ఉండే వాళ్ళకి రావట్లేదు ఇవన్నీ చాలా పారామీటర్స్ కన్సిడర్ చేసి మనం భవిష్యత్తుకు ఆలోచించాలి అందుకని వీటి మీద ఒక నేను ముందు నుంచి రివ్యూస్ చేస్తున్నప్పుడు నేను ప్రతిసారి ఇదే చూస్తూ ఉన్నాను ఇక్కడ మనం ఉన్నప్పుడు ఒక నాలుగు అడుగులు ఎత్తుల్లో ఒక వంద ఉంటే వాళ్ళకి నీళ్ళు రావట్లేదు అలాగే ముందున్న ఒక రెండు కిలోమీటర్ల ఏరియాకి వస్తుంది నెక్స్ట్ పక్కన ఉన్న వీటికి రావట్లేదు ఇవన్నీ మన మరి పిఠాపురంలోనూ చాలా క్షేత్రస్థాయి పర్యటనలో ఇవన్నీ నేను పరిశీలించాను హెడ్ ట్యాంక్స్ ఉన్నాయండి హెడ్ ట్యాంక్స్ ఉన్నాయి మనకి టీమ్ అంటే గ్రౌండ్ వాటర్ తీసేసి చాలా వరకు మల్టీ విలేజ్ స్కీమ్స్ అనౌన్స్ చేసి చాలా తక్కువగా చేసి పరిస్థితి ఒకటి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల మన కేవలం లెస్ టూ థౌజండ్ రెండు వేల కోట్ల లోపే వాళ్ళు హాస్టల్ వాళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ ఒకటి ఇవ్వకపోవడం ఇంకా మనకి పదహారు వేల కోట్లు ఇంకా వాడుకోవాల్సింది దానికి సంబంధించి ఒకటి అలాగే ఈ సర్ఫేస్ వాటర్ నుంచి తీసుకోవాలని కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది దీని మీద మాట్లాడుతున్నాం సో ఒకసారి వాళ్ళ సహాయ సహకారాలు అడగటానికి అలాగే ప్రధానమంత్రి గారు కూడా ఇంకా ఒకసారి తెలియజేస్తామని చెప్పారు మనం అడిగిన దీని డిమాండ్స్ అని వీటికి సంబంధించి ఒక అడిగి మేజర్ రెండు రెండు అంటే ఒకటి బడ్జెట్ని ఇంక్రీజ్ చేయమని చెప్పాం రెండు టైం జేజేఎంని లైన్ ఇంక్రీజ్ చేయమని చెప్పాం అలాగే అది మనం ట్వంటీ సెవెన్ దాకా అడిగాం ఇప్పుడు రేపు అన్ని రాష్ట్రాలకి ఇది అవసరం పూర్తి అనుకున్న నిర్ణీత వ్యవధిలో అవ్వలేదు అందుకని వాళ్ళు అది చేస్తానని చెప్పి అది ప్రధానమంత్రి గారు నిర్ణయం తీసుకోపోతారు పెద్దలు కలిసిన ప్రధానమంత్రిగా తెలియజేస్తాను లేదు నేను ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారే లేదు ఉన్నాయి వాళ్ళు అదే చెప్తా ఉన్నారు వాళ్ళు వాడలేదు అని అందుకనే కదా ఈ రోజు అంటే మనకి నైతికంగా కూడా బలం ఉంది కాకపోతే ఏంటంటే గత ప్రభుత్వం చేసిన ఈ వార తప్పులన్నీ మనకి వారసత్వంగా వచ్చినాయి అది వాళ్ళు చేసిన తప్పులకి ఈరోజు మనం మాట పడాల్సి వస్తుంది మాట పడుతున్నాం ప్రజలకి ఇచ్చిన ఇది ఇంకొక ఆల్రెడీ మనం స్టా ఇంకొక రెండు మూడు వారాల్లో దీనికి కంప్లీట్ డీటెయిల్ ఒకటి చేస్తున్నాం జేజేఎంకి సంబంధించి డిపిఆర్ కూడా ఒకటి చేయాలి ఏమైనా ఒక రెండు మూడు వారాల్లో అయిపోతుంది ఈరోజు అంటే మన వైస్ ప్రెసిడెంట్ గారిని కలుస్తాం సాయంత్రం అలాగే రైల్వే మన మినిస్టర్ గారిని కలుస్తాం

మేమందరం కమిటెడ్గా ఉన్నాం అందుకనే ఆ ఒక మోడల్ స్టేట్గా చేయాలనేది ఆయన నా అభిప్రాయానికి తెలియజేయడం వీళ్ళు ఎలా చేశారంటే ఫస్ట్ మనకి ప్రాబ్లం ఏమవుతుందంటే మనం ఇల్లు కట్టినా ఏం చేసినా ముందు అసలు పైప్ లైన్స్ వేయము సూవేజ్ మన పైప్స్ ఉండవు మన దగ్గర ఇప్పుడు సమస్య ఏముందంటే మన దగ్గర వేసిన వేసిన పైప్ లైన్స్నే మళ్ళీ వీళ్ళు సరిగ్గా ఫ్లో లేదు డిజైనింగ్ లోపాలు చాలా ఉన్నాయి డిజైనింగ్ లోపాలు చాలా ఉన్నాయి ఆ డిజైనింగ్ లోపాలు ఒకళ్ళని కరెక్ట్ చేయాలి అలాగే మనం ఒక విషయం అలాగే డిజైనింగ్ లోపాలతో పాటు ముఖ్యంగా ఏంటంటే ఈ వాటర్ ప్రెషర్ ఒకటి సరిపోవట్లు ప్రతి ఒక్కళ్ళు ఇండివిజువల్ హౌసెస్ వాళ్ళు వాళ్ళు ఓన్లో మన మోటార్లు పెట్టి లాగేస్తూ ఉన్నారు మిగతా ముందుకెళ్ళే వాళ్ళకి రావట్లేదు కొంచెం హైట్లో ఉండే వాళ్ళకి రావట్లేదు ఇవన్నీ చాలా పారామీటర్స్ కన్సిడర్ చేసి మనం భవిష్యత్తుకు ఆలోచించాలి అందుకని వీటి మీద ఒక నేను ముందు నుంచి రివ్యూస్ చేస్తున్నప్పుడు నేను ప్రతిసారి ఇదే చూస్తున్నాను ఇక్కడ మనం ఉన్నప్పుడు ఒక నాలుగు అడుగులు ఎత్తుల్లో ఒక వంద ఉంటే వాళ్ళకి నీళ్ళు రావట్లేదు అలాగే ముందున్న ఒక రెండు కిలోమీటర్ల ఏరియాకి వస్తుంది నెక్స్ట్ పక్కన ఉన్న వీటికి రావట్లేదు ఇవన్నీ మన మన పిఠాపురంలోనూ చాలా క్షేత్రస్థాయి పర్యటనలు ఇవన్నీ నేను పరిశీలించాను ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉన్నాయండి హెడ్ ట్యాంక్స్ ఉన్నాయి మనకి డ్రింకింగ్ వాటర్ మన సేఫ్ మనకి ఎవరితో సర్ఫేస్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి కానీ పైప్ డిజైనింగ్ వీళ్ళు చాలా బండగా మొండిగా పైప్ తవ్వేస్తున్నారు కానీ దానికి చాలా ఈ కలిసి ప్రెషర్ ఎవరిని తీసుకుంటారా లేదంటే ఎక్స్ట్రా మీట్ ఏమైనా వేసి తోడేస్తారా వాటి ఏం చేయాలనేది మన మనకు ఆర్డబ్ల్యూఎస్ శాఖ కూడా దీనికి కొంత బాధ్యత వహించాలని నేను చాలాసార్లు డెప్యూటీసీ ఈ చౌర విద్యుత్ ఒప్పందాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి దాదాపు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు డబ్బులు ముట్టినట్టుగా అమెరికా న్యాయస్థానంలో అభియోగాలు నమోదైనాయి దానిపైన దీనిపైన లేదు ఇదేనా అది నేను లాస్ట్ టూ టూ త్రీ డేస్ చూస్తే మొత్తం పరిశీలిస్తా ఉన్నాను ఒకసారి మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీని మీద కలిసి సమిష్టికి ఒక నిర్ణయితే మన అభిప్రాయం తెలియదు అది వీటన్నిటి మీద ఉన్నాయి డిమాండ్స్ వీటన్నిటి పరిశీలించి దీన్ని తెలియజేస్తాను దీనిపైన లేదు ఇదేనో అది నేను లాస్ట్ టూ టూ త్రీ డేస్ నుంచి మొత్తం పరిశీలిస్తా ఉన్నాను ఒకసారి మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీద సమస్యలు ఒక నిర్ణయం మన అభిప్రాయం తెలియదు అది వీటన్నిటి మీద ఉన్నాయి డిమాండ్స్ పరిశీలించి అభిప్రాయం అంటే సమోసాలకి తొమ్మిది కోట్లు అలాగే కదండి సమోసాలకి తొమ్మిది కోట్లు అనుకున్నప్పుడు అని మనం చూడండి అంటే ఇది చాలా బాధ్యత భయాలు లేవు పారదర్శకత లేదు అకౌంటబిలిటీ లేదు ఇవన్నిటికీ ఆర్ పేయింగ్ ద ప్రైజ్ ఇదేంటే భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలి ఒకటి వాళ్ళు చేసిన దానికి వాళ్ళు అకౌంటబులిటీ అకౌంటబిలిటీ తీసుకురావటం రెండు భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ఉండటం వీటన్నిటికైనా చాలా మంది కూడా

అంటే ఒకటి లాండ్ ఆర్డరు హోమ్ నేను చేయట్లేదు సో మీరు ఇది అడగాల్సింది మీరు ముఖ్యమంత్రి గారిని కరెక్ట్ కరెక్టే అలాగే ఇప్పుడు నేను పంచాయతీరాజ్ పంచాయతీరాజ్ గురించి అడిగితే నేను చెప్పగలను కొన్ని ఇది మా ఇంటర్నల్గా ఏం జరుగుతుంది సార్ మీరు చెప్పినవన్నీ ఖచ్చితంగా నేనే దాన్ని తప్పించుకోవట్లేదు కదా కానీ ఒక మాట చెప్పేటప్పుడు కొంచెం బాధ్యతగా చెప్పాలంటే సో మీరు మా మీడియా మిత్రులు అడిగారు ఢిల్లీలో ఇవన్నీ నేను ముఖ్యమంత్రి గారి దృష్టికిను హోంమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను ఏం చెప్పండి అది చెప్పండి మీ మాటకు నేను తీసుకెళ్తాను అంటే మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టినప్పుడు అంత ధైర్యంగా ఆంధ్ర పోలీస్ ఉన్నప్పుడు ఈరోజు ఆంధ్ర పోలీసు ఎందుకు తట్టుపాయిస్తున్నారు అడగాలి కదా ఖచ్చితంగా అడుగుతా